కుప్పం ఏరియా హాస్పిటల్ డైరెక్టర్ గా అవకాశం కల్పించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేసిన డాక్టర్ ప్రశాంత్ ఎంబీబీఎస్. నారా చంద్రబాబు నాయుడు శాసనసభ్యులుగా ఉన్న సమయంలో కుప్పం ప్రభుత్వ హాస్పిటల్ నందు యాభై పడకల గదులు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం నూట యాభై పడకల గదులు ఏర్పాటు చేశారు. కరోనా సమయంలో నారా భువనేశ్వరి ఆక్సిజన్ ప్లాంట్ ప్రారంభించి అనేక మంది రోగులను ఆదుకోవడం జరిగిందని తెలిపారు. నారా చంద్రబాబు నాయుడు బ్లడ్ బ్యాంక్ యూనిట్ ప్రారంభించారు. కుప్పం నందు టాటా డిఎన్సి ఏర్పాటు చేశారు. దీని ద్వారా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ గా ప్రజలందరూ ఆరోగ్య సేవలు వినియోగించుకునేందుకు అవకాశం కల్పించారు అని తెలియజేశారు. నా మీద నమ్మకంతో నాకు ఏరియా హాస్పిటల్ డైరెక్టర్ గా అవకాశం ఇచ్చినందుకు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేశారు. తన నమ్మకం వృధా చేయకుండా ఏరియా హాస్పిటల్ అభివృద్ధి కొరకు కృషి చేస్తానని తెలియజేస్తూ డాక్టర్ ప్రశాంత్ ఎంబీబీఎస్ ప్రసంగించారు.
ఒకసారి మేము ఎంపీ, మా ఇంట్లోనే ఒకసారి ఎంపీపీగా ఉన్నారు, జెడ్పీటీసీగా ఉన్నాము, ఒకసారి మండల్ పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నాము. ఈరోజు నన్ను ప్రత్యేకంగా మన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారు, పిఎస్ మునిరత్నం సార్ గారు గుర్తించి ఈరోజు నన్ను ఏరియా హాస్పిటల్ డైరెక్టర్గా లిస్టు వేయడం చాలా సంతోషకరమైన విషయము. ఈరోజు మన కుప్పంలో మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే అయ్యాక మన కుప్పం గవర్నమెంట్ హాస్పిటల్ని ఎలా అభి అభివృద్ధి తీసుకు అభివృద్ధి చేశారో అందరికీ తెలిసిన విషయమే. ప్రత్యేకంగా సారు మన కుప్పంకు రావడం, అంతకుముందు ఏదైనా ఆపరేషన్ ఏదైనా చేసుకోవాలన్నా, చిన్న వైద్యం చేసుకోవాలన్నా చుట్టుపక్కల కృష్ణగిరి, హొసూరు, బెంగళూరు లాంటి ప్రాంతాలకు వెళ్ళేవాళ్ళు. అలాంటిది ఈరోజు మన గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతి ఒక్క డిపార్ట్మెంటు, జనరల్ మెడిసిన్ కానీ, జనరల్ సర్జరీ కానీ, పీడియాట్రిక్స్ కానీ, ఎమర్జెన్సీ సర్జరీస్ కానీ ప్రతి ఒక్కటి జరుగుతుందంటే కేవలం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చొరవు, ఆయన చేయంగా ఆయన చేయడం వల్లనే మన కుప్పం ప్రాంతానికి ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ లాగా ఈరోజు మన పిఎస్ మెడికల్ కాలేజ్ లాంటి హాస్పిటల్తో పోటీ పడడం చాలా సంతోష కలిగించిన విషయం అది. ఇంకొకటి ఏంటంటే మన కుప్పం కాన్స్టిట్యున్సీకి టాటా డిఎన్సి అనే కార్యక్రమాన్ని ఒక రెండు నెలల క్రితమే మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. ఆ టాటా డిఎన్సి ద్వారా ఎక్కడో ఉన్న ఒక న్యూరాలజిస్ట్ కానీ లేని ఎండోక్రైనాలజిస్ట్ కానీ మన కుప్పం ప్రాంతంలో తీసుకుంటే ఒక ఎండోక్రైనాలజిస్ట్ ఎవరు లేరు. అలాంటిది మన బెంగళూరులో ఉన్న ఎండోక్రైనాలజిస్ట్తో డైరెక్ట్ డైరెక్ట్ నర్వ్ సెంటర్ అనే కా అనే కార్యక్రమాన్ని ప్రారంభించి అక్కడున్న ఎండోక్రైనాలజిస్ట్ ఎండోక్రైనాలజిస్ట్ని ఇక్కడున్న రోగిని కాంటాక్ట్ చేయించి ఆన్లైన్ కన్సల్టేషన్ ద్వారా ఆ రోగికి శస్త్రచికిత్సను చికిత్సను ఇ- ఇ- ఇప్పిస్తున్న మన టాటా డిఎన్సి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు గారి డ్రీమ్ ప్రాజెక్ట్ అని అనుకుంటున్న అందరూ చెప్తున్నారు మన గవర్నమెంట్ హాస్పిటల్ని. ఆ డ్రీమ్ ప్రాజెక్ట్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మా కమిటీ వారు, కమిటీ సభ్యులు మరియు వైస్ చైర్మన్ అయినటువంటి భారతీ త్రిలోక్ మేడం గారు నిర్లక్ష్యం ఆ, వహించకుండా ఖచ్చితంగా మన సార్ డ్రీమ్ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకువెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ. ఈ